हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే ఆవు పుంగనూరు జాతి ఆవు అనేసి బ్రదర్ చెప్తున్నారండి. ఇది అమ్మాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకుని వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ నీట్గా ఉండాలా, మీ అడ్రస్ అనేది ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే మీ వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరదు. సో ఇకపోతే ఇక్కడ కనిపించే ఆవు వచ్చేటప్పటికి పుంగనూరు జాతి ఆవు అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. ఇది నాలుగో ఈతలో ఉంది. ఇప్పుడు ఈయన ఉండేది నాలుగో ఈత, ఫీమేల్ కాల్ఫ్, పేయి దూడ అనేది దీని కింద ఉందండి. సో ఇది అమ్మాలనుకుంటున్నారు. అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్, కరీంనగర్ జిల్లా, అలుగునూరు విలేజ్ అనేసి చెప్పినారండి. లొకేషన్ అలుగునూరు విలేజ్, కరీంనగర్ జిల్లా, తెలంగాణ స్టేట్ నుంచి పుంగనూరు జాతికి సంబంధించిన నాలుగో ఈత ఆవు పేయి దూడతో ఉంది. ఇది అమ్మాలనుకుంటున్నారు. దీని ధర వచ్చేసి యాభై ఐదు వేలుగా బేరం అనేది చెప్పున్నారండి. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్గా చెప్పున్నారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. మీరు దగ్గరికి వెళ్ళి ఆవును చూసుకునేసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. ఒక మంచి ధరకు ఇది మీకు వచ్చే అవకాశం ఉంటుంది. బేరం అనేది ఖచ్చితంగా ఉండొచ్చండి. Thank you friend.